ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
జై తెలంగాణ! లక్ష్మణ్ నాయకత్వం, jadcherla టైగర్ లక్ష్మణ్ నాయకత్వం, జై తెలంగాణ!
మన ప్రియతమ నాయకులు డాక్టర్ లక్ష్మారెడ్డి గారి సతీమణి మా అందరితో పాటు ఉండి పార్టీకి సేవ చేస్తూ ఎప్పుడు ఇంటికి పోయినా కానీ సరే ఒక అక్కగా, ఒక తల్లిగా పలకరిస్తూ మా కుటుంబ సమాచారంతో పాటు నియోజకవర్గ ప్రజల యొక్క బాబోగులను అడుగుతూ మాతోని కలిసిమెలిసి నుండి అనతి కాలంలోనే భగవంతుడు మా అందరికీ ఆ కుటుంబానికి దూరం చేసి పోవడం జరిగింది. ఒక దిక్కు బాధపడుతూ ఎప్పటికీ మేము అందరం కలిసిమెలిసి ఉండమంటని చెప్పి అనుకుని ఉంటే మనందరినీ వదిలిపెట్టి అనుకోకుండా మరి దూరం కావడం జరిగింది. నేడు సెప్టెంబర్కు ఒక సంవత్సరం పూర్తవుతుంది.
9వ తారీఖు
సెప్టెంబర్ 9 తారీఖు. వారిని ఒక మంచి వ్యక్తిరాలు, ఏ మెసేజ్ ఇచ్చినా కానీ సరే పార్టీకే కానీ మాకే కానీ మెసేజ్ ఇస్తే తన నుంచి మేము ప్రేరణ పొందేవాళ్ళం. మరి మా నాయకుని వదిలిపెట్టి, కుటుంబాన్ని వదిలిపెట్టి స్వర్గస్థులారైనారు. వారిని మరొక్కసారి మేమందరం కూడా పార్టీ మరవద్దామని అంటని చెప్పి ఆలోచన చేసి శ్వేత ఫౌండేషన్ ద్వారా ఒక మహిళా నాయకురాలు వారిని గుర్తించడానికోసానికి, వారిని స్మరించుకోవడానికోసానికి తెలంగాణ జిల్లాల
రాష్ట్ర
రాష్ట్ర స్థాయి volleyball women's tournaments September 6, 7, 8 తారీఖు jadcherla బీఆర్ కాలేజీలో టోర్నమెంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టోర్నమెంట్స్కు మేము ఊహించిన దాని కొద్దీ, మా పార్టీ ఊహించిన కొద్దీ, మా నాయకులు ఊహించిన దాని కొద్దీ ఎక్కువ క్రీడాకారులు రావడం జరుగుతుంది. ఇప్పటికే హైదరాబాద్ జిల్లాకెళ్ళే పెద్ద టీంలు ఒక 4-5 రావడానికి సిద్ధంగా ఉన్నాయి. క్రీడాకారులకు ఆ పోటీలు నిర్వహించడానికి కోసానికి క్రీడాకారులకు దుస్తులతో పాటు కిట్టు, స్పోర్ట్స్ కిట్టు అందడం జరుగుతుంది. ఈ క్రీడలలో మొదటి బహుమతి పొందిన విన్నర్కు 60,000 ప్రైజ్ మనీ, సెకండ్ ప్రైజు 50,000, third prize 40,000, fourth prize 30,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అది దాన్ని దిగ్విజయం చేయడానికి కోసానికి మేమందరం భుజాల మీద వేసుకుని మా పార్టీ క్యాడర్ అంతా, ఆమె అభిమానులు, లక్ష్మీరెడ్డి సార్ అభిమానులు అందరం కూడా దిగ్విజయడానికి కోసానికి ప్రయత్నం చేస్తున్నాం. మీడియా ద్వారా మెసేజ్ను మరి తెలియజేయాలని చెప్పి ఆలోచన మేరకు, అదేవిధంగా క్యాన్సర్తో ఎవరైతే మహిళలు ఇబ్బంది పడుతుండ్రో, తనకి వ్యాధి ఉందంటని చెప్పి తెలియని వాళ్ళు చాలామంది ఉండరు, లాస్ట్ స్టేజ్లో అది గుర్తిస్తుండ్రు. ఆమె పేరు మీద కూడా ఈ jadcherla నియోజకవర్గంలో 5 రోజులు టెస్టింగ్ క్యాంప్ కూడా ఒక వాహనం వస్తుంది. మొదటి రోజు బాలనగరు, రాజాపూరు, రెండో రోజు కవరంపేట, మూడవ రోజు బాదపల్లి, నిమ్మబాయిగడ్డ, లాస్ట్ పాత బజార్ తర్వాత మిడ్జిల్ మండల ఆ టెస్టింగ్ క్యాంపును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో ఉన్న మహిళలు దాన్ని వినియోగం చేసుకోవాలంటని చెప్పి దాని నుంచి కూడా, ఆ బారి నుంచి కూడా, క్యాన్సర్ బారి నుంచి కూడా ఎవరు కూడా ఏ కుటుంబం చనిపోవద్దంటని చెప్పి మరి లక్ష్మారెడ్డి గారు శ్వేత ఫౌండేషన్ ద్వారా సంవత్సరంలో ఒక వాహనం ఏర్పాటు చేసి ప్రతి విలేజ్ తిరగడానికి వస్తానికి అవకాశం కూడా కల్పిస్తున్నాడు. దాన్ని jadcherla ప్రజలు వినియోగం చేసుకోవాలంటని చెప్పి ఏదైతే రాష్ట్ర స్థాయి ఉమెన్స్ వాలీబాల్ టోర్నమెంట్స్ను దిగ్విజయడానికి కోసానికి మా కార్యకర్తలందరూ కూడా భుజాన్ని వేసుకొని, మహిళలు కాబట్టి వాళ్ళందరికీ వచ్చినంత వరకు వచ్చినందుకు ఇన్వైట్ చేసుకొని పోయినంత వరకు రక్షణకు ఉండాలంటని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.